ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న tv1 Telugu news కు స్వాగతం.
తెలుగుదేశం పార్టీ రాష్ట్ర నాయకులు ఉగ్గిరాల సీతారామయ్య TV1 Telugu news నూతన సంవత్సర క్యాలెండర్ని వారి కార్యాలయంలో ఆవిష్కరించడం జరిగింది. ఈ సందర్భంగా TV1 Telugu news వీక్షకులకు, యాజమాన్యానికి, సిబ్బందికి శుభాకాంక్షలు తెలియజేశారు. TV1 Telugu news దినదినాభివృద్ధి జరగాలని ఆకాంక్షించారు.
ఈ రోజున మన TV1 Telugu news channel YouTube యాజమాన్యానికి, సిబ్బందికి అందరికి కూడా సంక్రాంతి శుభాకాంక్షలు. ఎప్పటికప్పుడు మంచి వార్తలతో TV1 ముందుకు వస్తుంది. కాబట్టి ఈ వీక్షించే ప్రేక్షకులందరికీ వారికి కూడా మన శ్రీనివాస్ కూడా ఎప్పటికప్పుడు వార్తల్ని సేకరించి ప్రజల ముందుంచడానికి ముందుంటాడు. కాబట్టి వారికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు సెలవు తీసుకుంటాం.